నారాయణపేట జిల్లా ఉట్కూరు మండలంలోని పులిమామిడి గ్రామంలో భారతీయ జనతా పార్టీ మక్తల్ అసెంబ్లీ ఆధ్వర్యంలో నరేంద్ర మోడీ మరోమారు ప్రధానమంత్రిని చేయడం కోసం మహబూబ్ నగర్ పార్లమెంటు బీజేపీ అభ్యర్థి శ్రీమతి డికే అరుణమ్మ గెలుపు కోసం మద్దతుగా కమలం పువ్వు గుర్తు నెంబర్ 1 నమూనా బ్యాలెట్ పై ఓటు విధానాన్ని వివరించి బీజేపీకి ఓటు వేయాలి, మిగతా పార్టీలకు ఎందుకు వేయకూడదో ఇంటింటి ప్రచారం మరియు రెండు గ్రామాల పులిమామిడి రిజర్వ్ గ్రామాల ఉపాధి హామీ కూలీలతో మాట్లాడారు. నరేంద్ర గారి పథకాల గురించి వివరించడం జరిగింది. కార్యక్రమంలో భాగంగా పాల్గొన్న బీజేపీ నాయకులు గీతాసల్, ఉమ్మడి జిల్లా convener B Vijay Goud, ex MPTC V Srinivasulu, నాయకులు దండు కృష్ణయ్య, రైల్వే ఎస్ఎస్సి మరియు మెంబర్ పి మహావీర్, దళిత మోర్చా జిల్లా ఉపాధ్యక్షులు మస్కా కృష్ణ, గాదం కృష్ణయ్య, బాలనరసింహులు, కె రాఘవేంద్ర గౌడ్, శ్రీనివాసులు, బాలస్వామి, సుందరి మహేష్, పెళ్లి రామాంజనేయులు, జక్లయ్య, చెన్నప్ప, నక్క వెంకటప్ప, నక్క బాలప్ప మరియు బీజేపీ కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
లేదు, నెహ్రూ చేయలేదు, ఎవరు చేయలేదు. అయోధ్య రామాలయాన్ని మోడీ కట్టించిండు మన హిందువుల కోసం. మనమంతా ఐక్యంగా ఉండి మోడీకి వేయాలి ఓట్లు. కాంగ్రెస్కి వేస్తే దేశాన్ని నాశనం చేస్తుంది. అందరు కలిసి కమలం పువ్వుకి ఓటేయాలి, మన అన్నమ్మకి వేయాలి. అన్నమ్మ ఓటు 2500 కాంగ్రెస్ వాళ్ళు ఇస్తామంటే ఏమని అడిగినందుకు అన్నమ్మను దొక్కుతాని చెప్పిండు. 4000 పెన్షన్ వేయనందుకు అన్నమ్మను దొక్కుతాని చెప్పిండు. సిలిండర్కి 500 వేయమంటే అన్నమ్మను దొక్కుతాని చెప్పిండు రేవంత్ రెడ్డి. ఈ డబాబాజీ రేవంత్ రెడ్డికి చెప్పుతోటి కొట్టేటట్లు కావాలి. అందరు కమలం పువ్వు కొట్టేటట్లు అందరు కలిసి ఆటోలకు అందరికి నమస్కారం. కమలం పువ్వుకి మేము ఎవరనలే, మేము బీజేపీ వాళ్ళము. అమ్మా రేవంత్ రెడ్డి పోవాలి, కమలం పువ్వు రావాలి. బాగా గుర్తుపెట్టుకొని ఈ దేశం బాగుపడాలంటే మనం ఇట్లా మీకు ఉపాధి కలవాలంటే మీకు ఎప్పుడైనా ఇచ్చిండ్రా కాంగ్రెస్ పార్టీ? ఎప్పుడైనా 300 ఇచ్చిందే ఈ చేసలా? ఇప్పుడు ఈ మన మోడీ వచ్చినందుకు ఇస్తున్నాడు.
ఇప్పుడు అప్పుడు రేవంత్ రెడ్డికి ఏమని చెప్పలేరు. ఏమంటే శ్రీహరి మన తెలుగు అని చెప్పి వీళ్ళందరూ అట్లా చేసిండ్రు. కాంగ్రెస్ ఏమని చెప్పలేరు మీకు.
ఇక మేము కాసాయిబ్ జెండా పానమున్నంత వరకు కాసాయిబ్ జెండాలనే ఉంటాం.
శ్రీహరికి ఏమని మాత్రం చెప్పిండ్రు. ఈ రోజు మనం బొట్టు పెట్టాలి, మనం హిందుత్వంగా ఉండాలనుకుంటే బీజేపీకి ఓటేలే. ఆడ నరేంద్ర మోడీ వస్తేనే మన గుళ్ళు ఎవరు తీసుకపోయినా దాన్ని మళ్ళీ తీసుకొని వస్తాడు.
ఇప్పుడు ఉచిత బియ్యము
లేకపోతే మన గుడులు కాదు కదా, మన మసీదులకు కూడా దొక్కుతారు మనం తీసుకపోయి, అంతే ఏం లేదు.
ఇప్పుడు రేవంత్ రెడ్డి చంద దుడ్లు వేయలేదు, ఎవరికి వేయలే.
అప్పుడు ఏ శ్రీహరి కోసం వీళ్ళందరూ చెప్పిండ్రు ఏదో ఒకటిగా.
2 లక్షలు మాఫ్ చేస్తాను, మాఫ్ చేయలేదు. కాంగ్రెస్ పార్టీ ఓట్లు వేసుకుంటుంది, మోసం చేస్తుంది.
అదే నువ్వు కాంగ్రెస్ వాళ్ళు వేరే పడితే ఎవరు అడగకుంటే కూడా దాన్ని.
ఏమ్మా ఇట్లా పెట్టి ఇట్లా పెట్టు, ఇట్లా పెట్టి చూపిది. ఫస్ట్ గుర్తుంటది, మీన ఉంటది, కమలం పువ్వుకేయండి అమ్మా. అందరికీ నమస్కారం. ఏమ్మా.